నిన్న వంతేదో ముద్దు పెట్టించాడు కదరా అమ్మాయితో. నిన్న వంతేదో ముద్దు పెట్టించాడు కదరా అమ్మాయితో.
పాట కూడా పాడినాడు, మంచమేసి దుప్పటేసి మల్లెపూలు చల్లాను రాదా అని పాట పాడినాడు.
ఆ, సిగ్గే లేదైతే.
సిగ్గు లేదు, ఏ లేదు. చచ్చిపోయిన బాధలే సీతలే ఇవి మంచికి.
ఆ, సిగ్గే లేదైతే.
సిగ్గు లేదు, ఏ లేదు. చచ్చిపోయిన బాధలే సీతలే ఇవి మంచికి.
దెంగితే కళ్ళు అదురుతాయి నీకు.
అదురుతాయి. ఆ డైలాగ్ నాది, నీది కాదు. ఎంత పెద్ద చలే ఆగు, అప్పుడు ఇన్స్టాలో నేను ఫేమస్ లే.
సిగ్గన ఉండాలి కొంచెమన్నా.
సిగ్గన ఉండాలా పుల్లయ్య, సిగ్గన ఉండాలా, బతకానికి సిగ్గన ఉండాలా.
ఆ.
ఏ.
ఆలిసుకొని దెంగితటనే ఎగురుతావటనే, ఆలిసుకొని దెంగితటనే ఎగురుతావటనే.
పోదాం పారా, ఏం కాదులే, లిప్ లాక్ పెట్టుకోవచ్చు, బాగా పోదాం పారా అని దెంగపోయినా అన్న ఇట్లా చేసుకుని.
లిప్ లాక్ అంటే ఏందో మూతికి పూసుకునేది
లాలీపాప్ అన్న పెట్టుకోనికి అంగట్లో పోయి తీసుకోను.
ఆ, నీ గుద్దంతా అర్ధ దెంగుతా ఈ రోజు.
ఏంది?
నీ గుద్దంతా అర్ధ దెంగుతా ఈ రోజు.
ఏంది? నిన్నునే నాకు తోటకాడ నీళ్ళు ఇడిచే పని ఉందిరా అన్నప్పుడే నాకు అనుకునే.
తోట?
అక్క తోట గిట అని కాలేజీలు పట్టినారా అని. నిన్నునే నాకు తోటకాడ నీళ్ళు ఇడిచే పని ఉందిరా అన్నప్పుడే నాకు అనుకునే.
తోట?
అక్క తోట గిట అని కాలేజీలు పట్టినారా అని. హాయ్ గాయ్స్, మొత్తానికి అయితే Rayalaseema Entertainmentని సబ్స్క్రైబ్ చేసి, ఫాలో చేసి, లైక్ కొట్టి మమ్మల్ని ఆహ్వానించండి. వీడియోలు ప్రతి ఒక్కటి చూడండి. బాగా మిలియన్ వ్యూస్ పోతే మీకోసం ఇంకా బ్రహ్మాండంగా వీడియోలు ఇచ్చాం. మీరు Rayalaseema Entertainmentని గబానా వెళ్ళి ఫాలో చేయండి ఫ్రెండ్స్. పుల్లయ్య, ఏం పుల్లయ్య ఖాళీగా ఉన్నావు?
ఏం చేయాలి అసలు, దిక్కే తెలియలే.
దిక్కు తెలియకుంటే బాయిలో పోయి దుంకు సావు పో పుల్లయ్య నా మాటిని. దిక్కు తెలియకుంటే బాయిలో పోయి దుంకు సావు పో పుల్లయ్య నా మాటిని.
బాయిలో పోయి దుంకు నాకేం కనవరా?
ఏనే? ఏరమ్మా, ఏ నిన్న నుంచి ఫోన్ ఎత్తుకోలే, మన బ్యాచ్ లీగ్ ఇంకోటి చేసుకున్నావా?
చేసుకుంటా, చేసుకుంటా, రెండు సేపు ఉండు.
ఏనా, ఎవరు మంది?
మా ఊరే.
మీ
దవడలు దెంగుతే అదురుతాయి అట్లనే. నిన్న ఆడిపోయింటారు మీ ఇద్దరు?
మేమా? మేమే ఆడికి పోయినాంనా?
అడుగు, వాడిని అడుగు, ఆడిపోయినారా?
అమ్మాయిల కాడికి తీసుకుపోయినా అన్న.
ఛే! అమ్మాయిల కాడికేనా? నీ లోపల కూర్చుంది, ఇంకా నువ్వు ఇంకా బాగున్నావే.
ఏయ్, మొత్తం అంతా తెలిసిందిడా.
ఏంది తెలిసింది?
ఏమేమి తెలిసిందో?
తెలిసి మేమేం చేయాలా? మేమేంటికి పిలిచిపోతున్నా? మాకి కర్మ పట్టిందా?
నిన్న వంతేదో ముద్దు పెట్టించాడు కదరా అమ్మాయితో. నిన్న వంతేదో ముద్దు పెట్టించాడు కదరా అమ్మాయితో.
పుల్లయ్య ఏమన్నా పిలిచపోయిండొచ్చు.
ఏ, ఏమిరా నువ్వేం నా మీద యారుకో నిన్న మీరు చచ్చారు, మళ్ళీ నా మీద జంగుతారా మీరు?
నువ్వే దెంగ పెట్టావులే, నాకు అర్థమవుతుంది.
నాకు నేనే ఆడి వేరా, నీ కుట్ట ముసుగు ఇంటికాడనే ఉంటే నేను.
అంటే మేము పిలిచబెట్టామా మేమేమన్నా?
మళ్ళీ అంత లేని వాళ్ళన్నా ఇంటికి వస్తారా?
వాళ్ళన్నా నువ్వేమన్నా దెంగ పెట్టావు వాడిని. నువ్వు ఇద్దరం ఒకటే హైట్ ఉండాలకు, ఇద్దరం ఒకటి మగాలు ఉండాలకు వాడు నన్ను అనుకుంటాడు.
ఎవరు ఏందిరా మీరిద్దరు పోయి ఎవరు వచ్చారు నేను వచ్చాను?
ఇద్దరం, ముగ్గురం పోయినాం కదన్నా.
ఒరే, నువ్వేం మెంటలా నీకేమన్నా?
ఆగు, ఆగు.
దొరికినాలే.
మీ ముగ్గురు పోయి వాని మీద నెడతాను నువ్వు.
నిజంగా నాకు అసలు తెలుసు, నా వాళ్ళిద్దరు పోయి.
నువ్వు పోయి పెట్టినా అని ఒక అర్థం ఉంటది నాయన. వాని వయసు ఎంత, మీ వయసు, నీకన్నా కొంచెం సిగ్గుందా? వాళ్ళతో ఏం పని నీకు? బొచ్చు పనే.
నాకేం సిగ్గు? నా వాళ్ళు అసలు కలిసనే కలిసే వాళ్ళిద్దరు నా మీద పడతారు వాళ్ళు.
నాకేం సిగ్గు అంటాడు చూడు.
సిగ్గే లేదైతే.
సిగ్గు లేదు, ఏ లేదు. చచ్చిపోయిన బాధలే సీతలే ఇవి మంచికి.
సిగ్గే లేదైతే.
సిగ్గు లేదు, ఏ లేదు. చచ్చిపోయిన బాధలే సీతలే ఇవి మంచికి.
నేనేంటి చచ్చిపోవాలా, నేనేంటి పోవాలా, మీరేంటి నా మీద పడతారు? నాకు అర్థం కాలే.
ఒక నిమిషం మరి, అరే, నీ వయసు ఎంత అయ్యా? నీ వయసు ఎంత?
నా 30.
వాని వయసు ఎంత?
కొన్ని 15.
అంత నీకేం బొచ్చు పీకే పనే?
15 ఏళ్ళు పెద్దోడు మళ్ళీ మాతో తిరుగుతాడా? కాదున్నా, మాతో పాటే వచ్చేవాడే గుమ్మ అన్నాడు, నువ్వెందుకు అంత ఖర్చున్నావు? నీదే ఒట్టాత్రం పోయినట్టు, నీదే ఒట్టాత్రం పోయినట్టు.
ఒట్టాత్రం కాదురా బాడకవు.
ఆ?
వాడు నా తమ్ముడు.
వాడు నీ తమ్ముడైతే మేమేం చేయాలన్నా అన్నయ్య? స్వామి, అవి మేమేం చేయాలా?
ఆ?
దొంగ బర్రలతో, ఈత బర్రలతో.
రాజుకొని దెంగితే కళ్ళ దురుతా నీకు.
అదురుతాయి. ఆ డైలాగ్ నాది, నీది కాదు. ఎంత పెద్ద చలే ఆగు, అప్పుడు ఇన్స్టాలోనే ఫేమస్ లే.
ఓ బో ఫేమస్ అబ్బా నువ్వు. యా ఊర్లో ఫేమస్ రా నువ్వు?
చెప్పు.
నేనేం చెప్పాలి? అన్ని నా మీద తోచిపోతానా?
నువ్వు అంటే ఆయన మీద పోతావు ఏందిరా? ఏం నీ వయసు ఎంత, ఆయన వయసు ఎంత చెప్పురా అంటున్నావు.
ఏంది నా, ఏ దబా ఇచ్చి పడతావు ఏమనుకుంటున్నావు నువ్వు?
మీ వయసు ఎంత, మీరు చేసే పనులు ఏంది? నువ్వు మాట్లాడు ఓయ్.
ఈ పాట కూడా బాగానే అన్నా. పాట కూడా బాగానే, మంచి మెసేజ్ దుప్పటేసి మల్లెపూలు చల్లాను రాదా అని పాట. పాట కూడా బాగానే, మంచి మెసేజ్ దుప్పటేసి మల్లెపూలు చల్లాను రాదా అని పాట.
వాయమ్మ, వాయమ్మ. రేయ్, నువ్వు మాట్లాడు, నువ్వు మధ్యలో మాట్లాడితే నేను చంపుతా.
నేనేం అనలే.
తొక్కుతా రే, నువ్వే మొత్తం చెడ్డంగేదంతా నువ్వే.
నువ్వే, నువ్వే పుల్లయ్య.
ఏ, నువ్వేంది అటు పోయి నేను యాడున్నారా నిన్న?
అంతా చెడ్డంగింది నువ్వే మాకు.
నిన్న యాడున్నారా నేను?
నాకు అంత అర్థమైందిలే, నాకు అర్థం కాలేదు అనుకోకు.
ఏం అర్థమైంది?
మడ్డల పాలు అంతా చేసేదంతా నువ్వే. ఆ?
నేను యాడ చచ్చారా నిన్న?
ఏడ చచ్చినావు? ఈయనే కదా, వాడి చచ్చింది నువ్వు.
నిజంగా చెప్పురా నాయన, నేను యాడున్నారా? మీరేంది నాయన నన్ను తిట్టాడు?
అంటే మేము ముగ్గురం
మమ్మల్ని ఇద్దరిని పిలుచుకోమైంది.
ఒరే, మీకు
అద్దో.
అంటే మొత్తానికి ఈ మనిషి ఇసిపోయాను మీ ఇద్దరిని.
నీ ముండగుతుందంగా.
ఏ, యాడ తీసిపోయాను వాళ్ళని?
ఉన్నాను నేను యాడికి తీసుకోవాలన్నా నిన్న ఏంది పని లేకుంటే వాడు అందుకని వాడు ఊరకొచ్చిన వాని కాడికి.
నేను యాడ తీసిపోయినారా మరి? ఇద్దరు చెప్పండి, లేకపోతే నీకు కూడా దొరుకుతాయి. ఇద్దరు చెప్పండి.
నాకేం తెలుసు అది? నన్నేంది నువ్వు నన్ను అర్థం ఏంది?
నా, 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 నువ్వు మంచి పూలు మళ్ళీ వేసే చెప్తా పాటలు. నువ్వు పాటలు కూడా పాడుతున్నావు కదరా బాగా.
పాటలే ఉంది నా, ఇప్పుడు అందరూ పాడతారు, మేము పాడతాం, దాంట్లో తప్పే ఉంది నా?
ఈడ పాడుకునేది వేరు, ఆడ పాడేది వేరురా.
పాటలు పాడినా తప్పే. దావముడి పోతానే తప్పే. ఏందే తప్పేనా?
నువ్వు దావముడు పోయినా తప్పు ఉండదు, మామూలు పాటలు పాడినా తప్పు ఉండదు. నీ వయసు తగ్గట్టు నువ్వు చేయాలా.
నా వయసు.
వాని వయసు నీ వయసు వద్దా ఒకటే కదా.
కానీ నా మేమేం చేసినా వాడిని తిన్నానా?
కాదురా, వాడు చెప్తే నువ్వు ముద్దు పెడతావా? కాదురా, వాడు చెప్తే నువ్వు ముద్దు పెడతావా?
అయినా చెప్పినా.
ఈయన అయిపోయాడు ఇప్పుడు.
ఒరే, నేనేప్పుడు చెప్పారా నిన్న? యాడ నుండి నేను రా ఇంటికాడ వచ్చినాను.
ఆలిసుకొని దెంగితటనే గుర్తోటనే ఆలిసుకొని ఎంగిత్తటనే గుర్తోటనే.
ఇంటికాడంటావు, ఒకసారి ఇటు వినంటావు.
ఉన్నా. వీళ్ళు ఏంది ఇద్దరు మేరు నిజంగా నాకైతే సత్య అసలు ఏం తెలుసు నాకు, ఇరికిస్తారు వీళ్ళు.
ఏం
నిన్నైతే నా లిప్ లాక్ పెట్టినా అన్నాను.
లిప్ లాక్ అంటే ఏందిరా?
ఒరే, మీ లిప్ లాక్ అంటే నాకు కూడా తెలుసు నాది.
నువ్వు చెప్పు, లిప్ లాక్ అంటే ఏంది?
నాకు తెలుసునా.
ఏందిరా?
లిప్ లాక్ అన్నా, ఆ పెదాలకు లిప్స్టిక్ పూసుకుంటారు చూడు, అదే నా లిప్ లాక్ అంటారు.
అదేనారా?
ఆ పెదాలకు లిప్స్టిక్ పూసుకుంటారు చూడు, అదే నా లిప్ లాక్ అంటారు.
అదేనారా?
ఆ.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో, కమల్ హాసన్.
ఏందిరా లిప్ లాక్ అంటే చెప్పు, నువ్వు చెప్పు.
మూతిలో మూతి పెట్టుకోమన్నా అన్న.
హే, మూతి ఛా, నీ తగ్గుతు ఆరా నువ్వు ఇంకా మనిషిలో.
నేను అసలు
ఏది పుల్లయ్య, నువ్వు ఏ జంగుతా దవడలు పడి.
ఒరే, నేను చెప్పని చెప్పురా, మీ వయసు ఆడికి నా వయసు ఆడికి మీకు చెప్తారా నేను చంకపోయి?
ఆ, వచ్చినాడయ్యా సస్వారి, వయసుల గురించి మాట్లాడతావు నువ్వే.
నువ్వేనా మంచి చూస్తానా జాంగులు తిడతానే ఉన్నావు.
ఏయ్, ఏం పని నీకు? ఏం పుల్ల అయితే?
ఏ పొరచావా, ఏ సొప్పుతావా?
పొడుచా, ఎత్తుతా అట్టనే కింద కట్టబెట్టి.
నీకు సపోర్టు.
నా నిజంగా
ఏ, నువ్వు ఉండవానికి.
ఆ చేసినంత పుల్లయ్యని. నీకు సపోర్టు.
నా నిజంగా
ఏ, నువ్వు ఉండవానికి.
ఆ చేసినంత పుల్లయ్యని.
ఏయ్, నువ్వేంది వచ్చే? నిజంగా నాకైతే తెలుసు రా, నువ్వేంది రా, నేను సపోర్ట్ ఉన్నాను, మళ్ళీ నా మీద పడుతున్నావు.
ఆ, లేకపోతే మా నాన్న చేసిండేది చేయి నువ్వు కాకుంటే.
ఒరే, మీ నాయన మెన్నను నువ్వు నాకేం చెప్తావు? నువ్వేం మరి ఎరుపు నాకు చెప్తాను.
పుల్లయ్య నీకు ఇంకా ఆ పక్క దెంగుతా మా ఎత్తి దెంగి.
నువ్వేందిరా ఇప్పుడు నేను ఉన్నాను చెప్పి మళ్ళీ నా మీద నువ్వే తప్పు చూపిస్తారా నా మీద?
మూతిలో మూతి కాదు, మూతిలో మూతి ఎట్ట పెడతా నీ పాసుగులా.
నిజంగా నాకేం పని నా చెప్పనీకి?
సిగ్గను ఉండాలి కొంచెమన్నా.
సిగ్గన ఉండాలా పుల్లయ్య, సిగ్గన ఉండాలా బతకానికి, సిగ్గన ఉండాలా.
ఆ, సిగ్గను ఉండాలి కొంచెమన్నా.
ఏ సిగ్గన ఉండాలా పుల్లయ్య, సిగ్గన ఉండాలా బతకానికి, సిగ్గన ఉండాలా.
ఆ.
ఏ
రామచంద్ర, ఈడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను రా.
ఆపుయా, నువ్వు ఆపు.
ఏ,
చేసిందన్న చేసి మళ్ళీ సిగ్గన ఉండాలంట, సిగ్గు.
నువ్వు గమ్మున ఉండాలి.
ఏంది గమ్మున? ఆ, ఏమిరా, ఏమి?
పుల్లయ్య అన్న పోదామంటానే మళ్ళా.
నేనేందిరా నీదేందిరా వట్టాత్రం?
ఆ, ఏం చెప్పు, ఏమో చెప్పు.
పుల్లయ్య అన్న పోదామంటానే, పోదాం పోదామని పోయినా అన్న. ఆయన వద్దులేనా అంటా నేను కూడా. ఈడొచ్చి షఫీ గాడు వచ్చి పోదాం పారా, ఏం కాదులే, లిప్ లాక్ పెట్టుకోవచ్చు బాగా, పోదాం పారా అని దెంగపోయినా అన్న ఇట్లా చేసుకుని.
లిప్ లాక్ అంటే ఏందో మూతికి పూసుకునేది
లాలీపాప్ అన్న పెట్టుకోనికి అంగట్లో పోయి తీసుకోను.
ఆ.
ముద్దే పెట్టు, ముద్దే పెట్టు, ముద్దు మీద ముద్దే పెట్టు, ముత్యం లాంటి ముద్దే పెట్టు, ముచ్చటగా పెట్టు పెట్టు.
ఏంది మాడతా అన్న? ఏ పో, ఇటు నుంచి నువ్వు పిలుచుకోమన్నా మీ తమ్ముడిని మీరు.
వాడిని పిలుచుకోవడం కాదు, నీ గుద్దంతా అర్ధ దెంగుతా ఈ రోజు.
ఏంది?
నీ గుద్దంతా అర్ధ దెంగుతా ఈ రోజు.
ఏంది? నేను ఆధార్ దెంగుతా?
ఏంది ఆధార్ దెంగుతా?
ఏంది నా మడ్డలో పంచాయతీ నీదే చెప్పు.
ఏంది, మడ్డలో పంచాయతీ ఏంది ఓయ్?
ఆ, ఏం పెట్టినా ఏం మీ లవర్ మెసేజ్ చేసినట్టు ఎచ్చలేసారు.
ఆ, మా లవర్ మెసేజ్ చేయి, నీ కుత్త కోసి కారం పడుతుంది, అది నాకే పెడుతుంది. మా లవర్ మెసేజ్ చేయి, నీ కుత్త కోసి కారం పడుతుంది, అది నాకే పెడుతుంది.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా.
నీకు పెట్టడం పెద్ద గొప్ప కాదు.
ఇప్పుడు ఏంది పుల్లయ్య?
ఏంది పోలే, ఏంది రా, మంచి నా మీద పడుతున్నాడు.
ముందు ఈ మనిషిని దెంగాల.
నువ్వు ఏంది ఇద్దరు నా మీద పడుతున్నారు?
వేసిందంతా నువ్వే,
నీకేమన్నా పన్నా? బొజ్జు పీక పన్నాడా?
నేనేం బొట్టు పీకి నాకు ఏం లేదు నాన్న స్వామి, నేను కూకోని నేను.
నోట్లో నోరు పెట్టరా నీ బతుకుందా?
వేసిందంతా నువ్వే పుల్లయ్య.
నేను నోట్లో నోరు ఎప్పుడు పెడుతున్నా? వాడు వీళ్ళిద్దరు ఆడుకుపోయారు.
నువ్వు లేదు లేదు, నువ్వు ఏడాడే
నాకే అర్థమైందిలే, నువ్వే. నువ్వు అనుకునే నిన్నునే నాకు తోటగా నీళ్ళు చెప్పనిందిరా అన్నప్పుడే నాకు అనుకునే అక్క తోట గిటాని కాలేజీలు పట్టినారా అని.
తోట
నిన్నునే నాకు తోటగా నీళ్ళు చెప్పనిందిరా అన్నప్పుడే నాకు అనుకునే అక్క తోట గిటాని కాలేజీలు పట్టినారా అని.
తోట
నీ బతుకు నువ్వు బతుకుతానా భూమి మీద?
ఆ మంచి బతుకు గురించి ఎంత నువ్వు ఏం చూస్తా అంటే జాంకులు నీకు నేనున్నా పుల్లయ్య, నువ్వు భయపడకు.
ఏమ్రా?
చేసిందంతా ఈ మంచి నేనున్నా అడ్డు.
ఏంది చేసిందని మళ్ళీ నా మీద వచ్చావు చేసిందని?
నో, నువ్వు పుల్లయ్యని తిత్తి నీకు మర్యాద ఉండదు. ఈ నుంచి దెంకొపోతే నీకు మర్యాద. మేము ఎక్కడైనా పోతాం, మీ తమ్ముని పిలుచుకొని పో, మీ తమ్ముని నువ్వు జాగ్రత్త పెట్టుకో, మా మీద పడేది కాదు.
చేయి
మీ తమ్ముని ఊరి మీద ఇరిచేది కాదు, ఊరి మీద ఇరచకుండా కాపాడుకో.
ఊరి మీద మీరు ఇచ్చినారా? ఈడొక బతు బత, నువ్వు నువ్వు రాలి చే, నువ్వు రా.
ఏమేం పోతానమ్మా?
నువ్వు అడకతినే బతుకు, మీరిద్దరు అన్నదమ్ములు బతుకుతారు.
మీ కథలు చెప్తారా మీకు రే?
పుల్లయ్య నేను నీకు ఉండాలి, చేసిందంతా నువ్వేలే.
ఒరే నువ్వేంది అట్ట పోయి నా మీద పడుతున్నావు?
లేకపోతే నేను చేసిండేది ఏమన్నా?
కాదురా, నేనున్నాను చెప్తావు, మళ్ళీ చేసిందంతా నువ్వే అంటున్నావు. ఏంది ఇది నన్ను ఇరికించరకమా?
నిజం చెప్పుకో, నువ్వే కాదా, నువ్వే కాదా చెప్పు.
ఒరే నీతో రావాలన్నా వస్తారా నేను? నేను కాదురా నిజంగా నిన్ను ఏడొచ్చినారా? నేను రాలేదు, వాటి ఇరికి ఆకురు ఏడంటాడా?
బుద్ధ ముసుకో పుల్లయ్య, బుద్ధ ముసుకో. బతికే కన్నా నిజాయితీగా బతకాల పుల్లయ్య, ఇట్లా అబద్ధాలు కుదలు కుయ్యకూడదు ఎప్పటికీ.
నిన్ను
ముసుకో పుల్లయ్య, బుద్ధ ముసుకో. బతికే కన్నా నిజాయితీగా బతకాల పుల్లయ్య, ఇట్లా అబద్ధాలు కుదలు కుయ్యకూడదు ఎప్పటికీ.
నిన్ను
అవునా? అబ్బా.
యాడున్నారా నేను? నువ్వేంద్ర వాళ్ళ కాడ ఇరికిచ్చావు?
నువ్వు లేవా?
నేను యాడున్నారా నిన్న?
నువ్వేటికి లేవు పుల్లయ్య, నాకు తెల్ల, నాకే కళ్ళు దిగినాయా నాకేమన్నా?
నువ్వు జంగినా
నీ పొట్టి కుద్దంగా ఏం బుద్ధి పుల్లయ్య నీది, దొంగ బుద్ధి వేసుకుని చేసిందంత చేసి మళ్ళీ చేసిందంత చేసి నిందలన్నీ మా మీదకి దింగాలని చూడకు పుల్లయ్య.
నువ్వేంద్ర నా మీద పడతావు?
న్యాయం న్యాయమే నీ పక్క ఉంటుంది అనుకో.
న్యాయం కాదురా, న్యాయం ఏంది? అన్ని నా మీద చూసి దొంగకొని పోతున్నావు. వాళ్ళు వచ్చారా ఇంటికాడికి?
చేసింది నేనేలే, ఇంక నువ్వు నాకంట పడకుండా బంగారం పుల్లయ్య.
ఒరే.